మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం.
నమ్మి బాప్టిసము పొందువారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును.
నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఈ లేఖనాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును. ఏమి నమ్మాలి అని మనం ఆలోచిస్తే ఏమి నమ్మాలి? పదిహేను వచనం ఒకసారి చూద్దాం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, అప్పుడు నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును. అంటే సువార్తను నమ్మి బాప్తిస్మం పొందితే రక్షింపబడతాడని లేఖనం సెలవిస్తా ఉంది. సువార్త అంటే ఏంటంటే యేసు ప్రభుల వారు మన కొరకు శిలువయాగం చేశారని, మన పాపాల నిమిత్తము తను బలియాగంగా అర్పించబడ్డారని, తను మన రక్షకుడని, మన కొరకు ఆయన పంపించబడ్డాడని పరలోకం నుంచి మనము నమ్మడం. అంత మాత్రమే కాదు, యేసు ప్రభుల వారి మరణ సమాధి పునరుత్థానాలు ఇవి సువార్త. వీటిని విని నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడతాడని లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. నమ్మి బాప్తిస్మము పొందితే రక్షింపబడతామా? ఇంకేమన్నా చేయాలా? నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును. నమ్మి బాప్తిస్మం పొందితే సరిపోతుందా? ఇంకేమన్నా చేయాలా అనే విషయాలు మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం లేఖనాల పరంగా. అపోస్తల కార్యముల గ్రంథం ఎనిమిదో అధ్యాయం. అపోస్తల కార్యాల గ్రంథం ఎనిమిదో అధ్యాయం. నమ్మి బాప్తిస్మం పొందితే సరిపోతుందా? వాడు రక్షింపబడతాడా? లేదా ఏమన్నా చేయాలా అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించేద్దాం. అపోస్తల కార్యముల గ్రంథం ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి.
సీమోనను ఒక మనుష్యుడు
సీమోను ఒక మనుష్యుడు లోగడ ఆ పట్టణంలో గారడీ చేయుచు తానెవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతపరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతనిని లక్ష్య పెట్టిరి. అతడు బహుకాలము గారడీలు చేయుచు వారిని విభ్రాంతపరిచినందున వారు అతని లక్ష్య పెట్టిరి. అయితే అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చియు యేసుక్రీస్తు నామమును గూర్చియు సువార్త ప్రకటించుచుండగా వారతని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిస్మము పొందిరి. అప్పుడు ఇది జాగ్రత్తగా వినండి. అప్పుడు సీమోను కూడా బాప్తిస్మము పొంది ఏమండి, ఎవరి ఫిలి ఈ సీమోను?
సి
గారడీ చేయవాడు. ఇతను కూడా ఏం చేశాడంట?
దేవుడు
పురుషులతోనూ స్త్రీలతోనూ కలిసి నమ్మి బాప్తిస్మం పొందాడు.
బాబు.
నమ్మి బాప్తిస్మం పొందాడు. ఇది ఈ మాట గుర్తుపెట్టుకోండి. తరువాత ఈ సీమోను, గారడీ సీమోను చేసిన పనికి పేతురు గారు కోప్పడ్డాడు. ఎందుకంటే తర్వాత జరిగిన విషయం అంతా మీకు తెలుసు. అతను ఈ పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ద్రవ్యాన్ని ఇచ్చి నాకు కావాలనడం, అతను అది అలా ప్రవర్తించడంతో పేతురు ఆ గారడీ సీమోను అంటూ ఉన్నాడు. ఇలా ఎవరు నమ్మి బాప్తిసం పొందినటువంటి గారడీ సీమోన్ని పేతురు గారు అంటూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఇరవై వచనం ఇరవై వచనం.
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని పర దేవుని వరము సంపాదించుకొందునని నీ వెండి
అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొని నందున నీ వెండి నీతో కూడా నశించునుగాక, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు.
నీ హృదయం దేవుని ఎదుట సరి అయినది కాదు.
కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని, ఏమండి, కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనస్సు పొంది ప్రభువును వేడుకొనుము. ఏమో ఇవ్వాలని నమ్మి బాప్తిసం పొందాడు. ఏమి లేదు దీనికి,
మంచితనం లేదు.
ఏం లేదు దీనికి, మారు మనస్సు లేదంటున్నాడు పేతురు గారు. మారు మనస్సు లేదు అంటే చెడుతనము విడిచిపెడితేనే మారు మనస్సు వస్తుందని చెప్తున్నాడు. చెడుతనం విడిచి మారు మనస్సు పొందు అంటున్నాడు. అంటే ఇతనికి ఏం లేదు, నమ్మాడు, యేసుప్రభుని నమ్మాడు, బాప్తిసం పొందాడు, కానీ ఏం లేదు, మారు మనస్సు పొందాడు, మారు మనస్సు లేదు.
మా
మారు మనసు అంటే ఏంటి? మారు మనసు అంటే ఏంటి? మారు మనసు అంటే మారు మనసు అంటే ఏంటి?
తప్పు ఒప్పుకొని.
పేతురు గారు కూడా ఒక మాట అంటున్నాడు యూదులతో. ఒక మాట చూద్దాం. అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు నామమున
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
బాప్తిసము పొందుడి.
అంటే ఏం చేయాలి? మారు మనస్సు పొందాలి, పాప క్షమాపణ నిమిత్తం అప్పుడు బాప్తిస్మం పొందాలి. ముందు మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందడం ఏంటి, బాప్తిస్మం అంటే ఏంటో చూద్దాం ఇప్పుడు. మారు మనస్సు పొందడం అంటే దేవుణ్ణి నీ హృదయంలో అంగీకరించడం. యేసు ప్రభు మన కోసం ప్రాణం పెట్టాడని, యేసు ప్రభు మనకు రక్షకుడని, యేసు ప్రభు యొక్క మరణ సమాధి పునరుత్థానాలు నిజమని నమ్మి విశ్వసించడం
మారు మనసు.
మనసు. మన హృదయంలో అది జరుగుతుంది. అది బాప్తిస్మం ఏంటంటే బహిరంగంగా. ఉదాహరణకి ఏంటంటే ఒక మ్యారేజ్ ఫిక్స్ అవుద్ది, దానికి ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఇంటర్నల్గా జరుగుతుంది, పెళ్లి బాహాటంగా జరుగుతుంది. బాప్తిస్మం అనేది ఎంగేజ్మెంట్ అయితే, సారీ మారు మనస్సు అనేది ఎంగేజ్మెంట్ అయితే, బాప్తిస్మం అనేది పెళ్లి. ఇంకొక ఇంకొక ఉదాహరణ మనకు అర్థమైన విషయం చెప్తాను. నేను రేపటి నుంచి నాన్ వెజ్ తిన్నాను అంటే మాంసాహారం తిన్నానని నేను అనుకున్నాను, రేపటి నుంచి తిన్నాని. రేపు తినేస్తున్నాను. ఎందుకు తినేస్తున్నాను? ఇది ఎవరికి తెలియదు కదా, నా హృదయంలో నేను అనుకున్నాను.
తీసుకో.
అదే పది మంది ముందు నువ్వు బాహాటంగా రేపు నుంచి నాన్ వెజ్ తిన్నాను, మాంసాహారం రేపు నుంచి తిన్నాను అన్నావు, రేపు తినగలుగుతావా? ఎందుకని? పది మందిలో ఒప్పుకున్నావు కనుక.
అందరికీ తెలుసు.
హృదయంలో ఒప్పుకునేది మారు మనసు పొంది దేవుని అంగీకరించడం, నమ్మడం అనేది హృదయం, బాప్తిస్మం అనేది బాహాటంగా చేయడం. అంటే నమ్మడం అనేది నీ హృదయానికి సంబంధించింది, బాప్తిస్మం పొందడం అనేది పది మంది ముందు ఒప్పుకోవడం, యేసు ప్రభుని రక్షకుడిగా ఒప్పుకోవడం. ఇది నమ్మడానికి బాప్తిసానికి తేడా. ఇప్పుడు ఇక్కడ మారు మనసు అంటే ఏంటి అనేది మనం చూద్దాం. అంటే నమ్మి బాప్తిసం పొందడమే కాదు, నమ్మడానికి బాప్తిసానికి మధ్యలో ఏముంది? మారు మనసు పొందాలి.
మారు
మారు మనసు పొందిన తర్వాత పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి మనం. అంటే మారు మనసు పొందాలి. మారు మనసు అంటే ఏంటి
దేవుణ్ణి ఒప్పుకోడు.
ఒకసారి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం.
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు
కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు ఆగండి చాలు చాలమ్మా. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనస్సు పొందుట అంటే మారు మనసు పొందాలంటే ఏం వదిలిపెట్టాలి? నిర్జీవ క్రియలు వదిలిపెట్టాలి. నిర్జీవ క్రియలు అంటే ఏంటి?
జీవం లేని క్రియలు.
జీవం లేని క్రియలు నిర్జీవ క్రియలు. అంటే జీవం లేని క్రియలు అంటే జీవం ఎవరు?
దేవుడు.
దేవుడు. అంటే దేవుడికి వ్యతిరేకంగా ఉన్న క్రియల్ని నిర్జీవ క్రియలు అంటారు. అంటే చెడు క్రియలు. ప్రతి చెడు క్రియ గురించి మనం వివరించడం కన్నా అసలు మంచి క్రియలు అంటే సత్క్రియలు అంటే ఏంటో చూద్దాం ముందు. చూసి అప్పుడు మనకు తెలిసిపోద్ది నిర్జీవ క్రియలు అంటే ఏంటో. ఓకేనా? చూద్దాం. మత్తయి సువార్త, మత్తయి సువార్త ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారో వచనం.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయు ప్రకాశింపనీయుడి.
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులు మీ సత్క్రియలను చూచి మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారు ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అంటే దేవుణ్ణి మహిమపరిచే క్రియలు సత్క్రియలు. అంటే మీరు చేసే క్రియలు అంటే మీరు దేవుణ్ణి ఎప్పుడైతే అంగీకరించారో మీరు చేసే క్రియలు ఎవరిని మహిమపరచాలంట?
దేవుడు
దేవుణ్ణి మహిమపరచాలి. దేవుణ్ణి మహిమపరిచే ప్రతి క్రియ కూడా ఏమనిపించుకుంటుంది? సత్క్రియ అనిపించుకుంటుంది.
సత్క్రియ
ఈ దేవుణ్ణి మహిమపరచని ఏ క్రియ అయినా ఏ క్రియ అనిపించుకుంటుంది?
నిర్జీవ నిర్జీవ
నిర్జీవ క్రియ అనిపించుకుంటుంది. అంటే మనం దేవుణ్ణి అంగీకరించి మారు మనసు పొందడం అంటే ఏంటంటే సత్క్రియలు చేయడం, దేవుణ్ణి మహిమపరిచే క్రియలు చేయడం, నిర్జీవ క్రియలను వదిలిపెట్టడం, పేతురు గారు చెప్పినట్టుగా చెడుతనాన్ని విడిచిపెట్టడం. గాలిలీ సీమోను, నువ్వు చెడుతనాన్ని విడిచి మారు మనసు పొందు, నీ హృదయం దేవునిది కాదు అని క్లియర్గా పేతురు గారు చెప్పారు. అంటే నిర్జీవ క్రియలు అనగా చెడు క్రియలు విడిచిపెట్టడమే మారు మనసు పొందడం. అంటే చెడు క్రియలు అంటే ఎలాగా? మారు మనసు అంటే మరో మనసు, అంటే పాత మనసు, మాయ మనసుని వదిలిపెట్టి మారు మనసుని ధరించుకోవడం, క్రీస్తు మనస్సును ధరించుకోవడం, క్రీస్తును ధరించుకోవడం. అంటే ఉదాహరణకి ఇప్పుడు నాతో పాటు చాలా మంది కూడా రక్షణలోకి వచ్చారు, నాకన్నా సీనియర్లు కూడా రక్షణలోకి వచ్చారు, యేసుప్రభుని అంగీకరించారు, నమ్మి బాప్తిసం పొందారు. నమ్మి బాప్తిసం పొందారు. ఎలాగా? గాలిలీ సీమోన్ లాగా నమ్మి బాప్తిసం పొందారు అంతే. ఏం పొందలేదు వాళ్ళు?
మారు మనసు.
మారు మనసు పొందలేదు. ఎలా తెలుస్తుంది మనకి?
మళ్ళీ యథాస్థితిలో ఉంది.
అంటే నిర్జీవ క్రియలు మళ్ళీ చేస్తా ఉన్నారు, చెడుతనాన్ని మళ్ళీ రన్నింగ్ చేస్తా ఉన్నారు. అంటే ఒక త్రాగుడుబోతు కావచ్చు, ఒక తిరుగుబోతు కావచ్చు, ఒక అబద్ధాల కోరు కావచ్చు, ఎవరైనా కూడా మారు మనస్సు పొందితే, బాప్తి మారు మనసు పొంది పాప క్షమాపణతో బాప్తిసం పొందితే వారు నిర్జీవ క్రియలు విడిచిపెడతారు, చెడు క్రియలు చేయరు. వాళ్ళు చేసే క్రియలు ఎలా ఉంటాయంటే అన్యులకి ఎలా అనిపిస్తుంది? వాళ్ళు చేసే క్రియలు, వాళ్ళ జీవితం ఎలా అనిపిస్తుంది? పరలోకం దేవుణ్ణి మహిమపరుస్తాయి వాళ్ళ క్రియలు. మారు మనసు పొందిన వాళ్ళ క్రియలు జనుల్లో పరలోకమందున దేవుణ్ణి మహిమపరుస్తాయంట. అంటే సాక్ష్యం ఎలా ఉంటుంది? మన గురించి సాక్ష్యం ఎవరు ఇవ్వాలి?
అవును. దేవుడు ఇవ్వాలి.
మన గురించి సాక్ష్యం జనులు ఇవ్వాలి. ఇప్పుడు నేను మారు మనసు పొందాను, నేను ఒక త్రాగుబోతుగాను, తిరుగుబోతుగాను, ఒక వ్యభిచారిగాను నేను ఉన్నాను. నేను మారు మనసు పొందాను, దేవుళ్ళలోకి వచ్చాను. మారు మనసు పొందితే నా క్రియలు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
అటువైపు వెళ్ళట్లా. సత్క్రియలు ఉన్న నన్ను చూసిన జనులు ఏమనుకుంటున్నారంటే, ఈ దేవుడు ఎవరో గొప్ప దేవుడు, ఒక్క ఈ మార్పు మారు మనసు పొందాడు, ఆ దేవుళ్ళలోకి వెళ్ళాడు, ఈయన క్రియలు ఆ క్రియలకి ఈ క్రియలకి అసలు పొంతనే లేదు, ఆ దేవుడు గొప్ప దేవుడు అని దేవుడు మహిమపరచాలి. ఎలాగా? మన క్రియలను చూసి దేవుడు మహిమపరచబడాలంట. ఈరోజు అలా ఉన్నారా? నాతో పాటు బాప్తీసం పొందిన వాళ్ళు, నాకన్నా ముందు బాప్తీసం పొందిన వాళ్ళు చాలా మంది కూడా లోకంలో కలిసిపోయారు, లోకల్ దాంట్లో మళ్ళీ తిరిగిపోయారు. తాగుబోతులు గాను వ్యభిచారులు గాను చాలా మంది వ్యవహరిస్తూ ఉన్నారు. వీరందరూ ఎవరు? గారడీ సీమోను బ్యాచ్ వీళ్ళు. అంటే నమ్మి బాప్తీసం పొందారు కానీ మారు మనస్సు రాలేదు వీడికి. మారు మనసు వస్తే మళ్ళీ పాత క్రియలు, పాపపు క్రియలు, నిర్జీవ క్రియలు, చెడుతనాన్ని విడిచిపెడతారు. అవే కంటిన్యూ చేస్తారంటే మారు మనసు పొందలేదు. మారు మనస్సు పొందని బాప్తిస్మము, మారు మనస్సు పొందని నమ్మిక వ్యర్థం. నమ్మి బాప్తిస్మం పొందిన గారడీ సీమోను పేతురు గారు ఏమన్నారు? నీ హృదయము దేవుని కాదు, నువ్వు చెడుతనాన్ని విడిచి మారు మనస్సు పొందంటాడు. వీరందరూ ఎవరు? మారు మనస్సు లేని వారు. నమ్మారు, బాప్తిసం పొందారు అంతే. చెడుతనం అదే కంటిన్యూ అవుతా ఉంది, అదే జీవితాలు, అదే అపహాస్యకులతనము, అదే కంటిన్యూస్, అదే చెడుతనము, అదే వ్యభిచారము, అదే తాగుడుపోతనము కంటిన్యూ అవుతా ఉంది. వీరందరూ కూడా గారడీ సీమోను బ్యాచ్ అన్నమాట. గారడీ సీమోను ఎలా అయితే నమ్మి బాప్తిసం పొంది ఉండిపోయాడో, మారు మనసు లేకుండా ఉన్నాడో, అలాగే మారు మనసు లేకుండా ఉన్నారు. నమ్మారు, బాప్తిసం పొందారు అంతే. వీరందరూ కూడా దేనిని నమ్ముతారంటే అద్భుతాల్ని, ఆశ్చర్యకార్యాల్ని నమ్ముతారు. దేవుడికి నాకు అది చేస్తేనే, ఇది చేస్తే, ఇది చేస్తే, అది చేస్తే అని కాదు. దేవుడు మన రక్షకుడని, మన కొరకు ప్రాణం పెట్టాడని, దేవుడు మన సొంత రక్ష, మన కోసం మన పాప పరిహారార్థ బలిగా దేవుడు శిలువయాగం చేశారని మనం నమ్మాలి. అది అది సువార్త, అది నమ్మాలి మనం. అద్భుతాలు చేస్తాడు, ఇంకోటి చేస్తాడని కాదు. ఈ లోకంలో ముందు దేవుని రాజ్యాన్ని, దేవుడి నీతిని వెతకాలి. దేవుడి సువార్తను అంగీకరించి దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, దేవుడు నన్ను వెలబెట్టుకున్నాడు అని నువ్వు అంగీకరించగలిగితే ఇహలోకంలో నీ ప్రతి అవసరత తీర్చబడుద్ది. ప్రతి కోరిక తీర్చకపోవచ్చు, ప్రతి అవసరత తీర్చబడుద్ది. కానీ ముందు నువ్వు నమ్మి బాప్తిసం పొందడం కాదు, నమ్మి మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు అదే బాప్తిసం పొందాలి. అలా పొందగలిగితేనే నీలో క్రీస్తు నివసిస్తున్నట్టు నువ్వు చేసే క్రియలు పరలోకమందున దేవుణ్ణి మహింపరచాలి అన్యుల్లో. అలాంటి మట్టపు గుండు అంటే అలాంటి తూకము కలిగిన ఒక సంఘాన్ని, ఈ మట్టపు గుండు అన్న మాట ఐడియా ఉందా మీకు? మట్టపు గుండు మీకు ఐడియా ఉందా? మట్టపు గుండు అంటే మట్టపు గుండు అంటే తాపి పనులు చేస్తారు కదా, ఒక బొంగరంలా ఉంటుంది, గోడకి ఇలా తూకం వేస్తారు.
ఉమ్.
తూకం వేసి ఒక గీస్తే దాని మధ్యలో ఎంతమంది పనిచేస్తారు. ఆ మట్టపు గుండు తూయాలి. తూసే కెపాసిటీ ఒక మేస్త్రికి ఉంటుంది. అది ఒక్కసారి తూసి కొట్టి తూసి వేస్తే కరెక్ట్గా గోడ సరిగ్గా వస్తుంది. మట్టపు గుండు లేని గోడ ఎలా వస్తాయి? వంకరగా వస్తాయి, పడగొట్టాల్సి వస్తాయి. అలాంటి మట్టగుండు లాంటి సంఘం అంటే వాక్యానుసారంగా జీవించే సంఘం ఎలా అయితే సత్క్రియలు చేస్తే జనుల్లో దేవుని మహిమ నన్ను ఉందో అది సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నటువంటి ఒక సంఘాన్ని మీకు పరిచయం చేస్తాను. వీరిని చూసి సంఘాలని బేరీ చేయొచ్చు. మట్టపు గుండు ఈ సంఘం. తెస్సలోనికలు రాసిన పత్రిక. ఈ తెస్సలోనికలు రాసిన పత్రిక పౌలు గారు ఈ పత్రిక రాస్తూ చాలా ఆనందం పొందుతాడు వీరి విషయంలో. ఎందుకంటే వీరు అన్య జనుల్లో సాక్ష్యంగా ఉన్నారు. తెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక వీరు మట్టపు గుండులు అంటే అంటే వీరిని బేరీజు వేసి ఒక సంఘాన్ని మనం తీయొచ్చు. తెస్సలోనికలు రాసిన పత్రిక
మొదటి పత్రిక
నూట ఎనభై ఐదు, మొదటి పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి.
మీ యొద్ద
మీ యొద్ద
మాకెట్టి ప్రయో ప్రవేశము కలిగెను
ప్రవేశము కలిగినో అక్కడి జనులు మమ్మును గూర్చి మమ్మును గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గల వాడను సత్యవంతుడునగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చినని ఎదురు చూచుటకును మీరు ఎలాగూ దేవుని వైపును తిరిగిరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు.
దేవుని
ఎవరు చేస్తున్నారు? ఎవరు చెప్తున్నారు?
అపోస్తలులు.
అక్కడి జనులు, అక్కడి జనులు.
థెస్సలొనీకయులు
ఒకసారి వచనం మీకు అర్థమైందా? మీ వద్ద మాకెట్టి ప్రవేశము కలిగెనో అక్కడి జనులు, అక్కడి జనులు మమ్మును గురించి తెలియ తెలియజెప్పుచున్నారు.
కలిగెను అక్కడ జనులు
ఎవరు చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? పౌలు గారు చెప్తున్నారంటే ఎవరు? అక్కడి జనులు పౌలు గారు చెప్తున్నారు. ఎవరి గురించి? తెస్సలోనిక సంఘం గురించి, అక్కడున్న సభ్యుల గురించి చెప్తే ఏమని? యేసును చదవాలి, ఒకసారి చదువుదాం. దేవుడు మృతుల నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనం తప్పించున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చినని. అంటే ఎవరు ఎవరి గురించిది? ఏమి నమ్ముతున్నారు వాళ్ళు? ఎవరిని నమ్ముతున్నారు ఈయన వీళ్ళు సంఘం వాళ్ళు?
యేసు ఇదే
దేవుని.
విగ్రహాన్ని
మృతులు
దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబో ఉగ్రతను మనలను తప్పించిన ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకును. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మారు మనసు పొందారు, యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చాడని రాసుంది. మనల్ని రాబోయే ఉగ్రత, ఉగ్రత ఒకటి ఉంది, ఆ ఉగ్రత నుంచి కాపాడటానికి ఒక యేసు ప్రభులు వారు వస్తారని నమ్మారు వీళ్ళు. నమ్మి వీళ్ళ జీవితాలు మార్చుకుని వీళ్ళు చేసే నడవడిక ఎవరు ఎవరికి చెప్తున్నారు? అక్కడ ఉన్న జనులు ఎవరికి చెప్తున్నారు? పౌలు గారికి చెప్తున్నారు.
పౌలు గారు
అంటే జనులు సాక్ష్యం ఇస్తున్నారు, వాళ్ళు చాలా ఇదిగా జీవిస్తా ఉన్నారు, మారు మనసు పొందారు, పలానా యేసు ప్రభు కోసం ఉగ్రత ఆ ఆ దేవుణ్ణి నమ్మి మారు మనసు పొంది జనులు సాక్ష్యం ఇస్తున్నారు. మరి మన సాక్ష్యాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు? మన జీవితాలు చూసి దేవుడు మహింపరచబడుతున్నాడా? తొంభై తొమ్మిది శాతం లేదు, ఒక్క పర్సెంటే ఉంది. చాలా మంది లోకంలో కలిసిపోతా ఉన్నారు, క్షయమైన ధనం కోసం లోకంలో కలిసిపోతా ఉన్నారు. ఈ ఈ ఇక్కడ ఒక డెబ్బై అరవై సంవత్సరాలు బ్రతికే జీవితాన్నే శాశ్వతం అనుకుని క్షయమైనటువంటి జీవితం కోసం క్షయమైన ధనాన్ని ఆశించి లోకంలో కలిసిపోతా ఉన్నారు. అక్షయుడును అద్వితీయుడును అయిన దేవుణ్ణి నమ్మట్లే, పరలోకం ఉందని నమ్మట్లే. అంటే వీరు విశ్వసించలేదు, మారు మనస్సు లేని వాళ్ళు వీరు. మీకు అర్థమవుతుందా? మారు మనసు లేని వాళ్ళు ఎవరు? గారడీ సీమోను బ్యాచ్ అనమాట. ఉంటే ఎలా ఉండాలి? ఎవరిలా ఉండాలి?
తెస్సలోనికీయులకు
తెస్సలోనిలా ఉండాలి. ఎంత ఇదిగా చెప్తున్నారు చూడండి పౌలు గారు. అంటే మనం మారు మనస్సు పొందాలి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి, నమ్మ సువార్తని వినాలి, నమ్మాలి, మారు మనస్సు పొందాలి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి. అప్పుడే నువ్వు రక్షించబడినట్టు. అంత మాత్రమే కాదు, రక్షించబడాలంటే ఏం చేయాలి?
మారు మనసు
సత్క్రియలు చేయాలి, నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి. మనం చేసే క్రియలు ఎలా ఉండాలి?
మంచి సత్క్రియలు సత్క్రియలు
మనం చేసే క్రియలు ఎలా ఉండాలి?
సత్క్రియలయందు
సత్క్రియలు. వాటిని చూసి ఎవరు సాక్షి ఇవ్వాలి మనకి? జనులు సాక్ష్యం ఇవ్వాలి.
జనులు సాక్షి.
ఎవరికి? దేవుణ్ణి మహింపరచేలా సాక్షి ఇవ్వాలి మన కొరకు. అంటే నమ్మి బాప్తిస్మం నమ్మడం, బాప్తిస్మం పొందడమే కాదు, ఏం చేయాలి?
సత్
మారు మనస్సు పొందాలి. అప్పుడు పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి. పొందిన వాళ్ళు సత్క్రియలు చేయాలి. మనం చేసే సత్క్రియలను చూసి జనులు పరలోకమందున్న దేవాది దేవుణ్ణి మహిమపరచాలి.
జనులు సాక్ష్యం దేవునికి.
అప్పుడు మన జీవితానికి సార్థకత, మనం దేవుళ్ళో ఉన్నట్టు. లేకపోతే ఎవరిలో ఉన్నట్టు? ఏ బ్యాచ్లో ఉన్నట్టు? గారడీ సీమోను బ్యాచ్లో ఉన్నట్టు.
గాడి సీమోన్ బ్యాచ్.
మరి మనం దేవుని బ్యాచ్లో ఉన్నామా, గారడీ సీమోను బ్యాచ్లో ఉన్నామా? ఒకసారి చూసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుల ప్రేమ కలిగిన దేవ, కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మీ ఘనమైన నామానికి స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ శ్రేష్టమైన సమయాన్ని మాకు అనుగ్రహించినందుకై మీ మాటలు మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, మేము నమ్మి బాప్తీసం పొందువారుగా కాకుండా నాయన, నమ్మి మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసము పొంది మేము సత్క్రియలు చేసి మా సత్క్రియల వల్ల జనులలో పరలోకముందు మా తండ్రి ఘనపరచబడలాగున్న తండ్రి మేము ఉండులాగున మాకు సహాయం చేయండి. గారడి సీమోను వలె కాకుండా దేవా, మీ బిడ్డలా కొనసాగడానికి సహాయం చేయండి. చివరి వరకు కూడా మీ సాక్షి బిడ్డలా కొనసాగడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, మాకు ఈ లోకంలో అనుక్షణము పోరాటమే నాయన. ఆ పోరాటంలో విజయం సాధించడానికి మాకు శక్తిని అనుగ్రహించండి, మాకు దారి చూపించండి, మా చేయి పట్టుకుని నడిపించండి నాయన. మీ సహాయం లేనిదే తండ్రి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము తండ్రి. ఈ లోకంలో మీ కొరకు మీరిని మీరు వస్తారని ఆశతో నిరీక్షణతో ఎదురు చూస్తూ తండ్రి ప్రభ, కడ వరకు కూడా ప్రభ, తీర్పు వరకు కూడా తండ్రి తండ్రి మీ రాకడ వరకు కూడా తండ్రి ప్రభ మా విశ్వాసాన్ని కాపాడుకుంటూ మీ బిడ్డలుగా కొనసాగాలని మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మమ్మలను మా కుటుంబాలను కూడి వచ్చిన అందరినీ కూడా తండ్రి ప్రభ దీవించి మహిమ పొందమని యేసు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల అన్యోన్య సావాసము మీకును మాకును కూడి వచ్చిన అందరికీ తోడైండి ఎల్లవేళ నడిపించును గాక.
ఆమేన్.
Amen, amen. God bless you.
Water.